హనుమంతుని జననం పుంజికస్థల అనే అప్సరసతో ప్రారంభమవుతుంది. పూర్వకాలంలో స్వర్గంలో అప్సరసలలో ఒకరైన పుంజికస్థల దేవత దేవేంద్రుని సేవలో ఉండేది. కానీ ఆమెలో ఒక అసహనం పెరిగింది. అసలేం జరిగిందంటే, ఒకసారి పుంజికస్థల భూమిపై తిరుగుతున్నప్పుడు ఆమె చాలా ఏకాగ్రతతో ధ్యానంలో ఉన్న ఒక కోతిని చూసింది. ఆ ధ్యానంలో ఉన్న కోతి ఋషిని చూస్తే ఆమెకి చాలా సరదాగా అనిపించింది. బాగా నవ్వుకుంది మరియు ఆమె ఆ కోతిని ఆట పట్టించడం ప్రారంభించింది. అయితే మొదట్లో కోతి ఎటువంటి అభ్యంతరం చెప్పలేదు. పుంజికస్థల ఆ ఋషి నిశ్శబ్దాన్ని తప్పుగా అర్థం చేసుకొని ఆమె ఋషిపై అంటే ఆ కోతిపైన రాళ్లు మరియు పండ్లు విసరడం ప్రారంభించింది. తెలియకుండానే పుంజికస్థల కోతి ధ్యానాన్ని భగ్నం చేసింది. వానర ఋషి పుంజికస్థలంపై కోపంగా ఉండి ఆమె తనపై ఎందుకు రాళ్లు విసిరిందని అడిగాడు. ఇంకా తమాషాగానే అనుకున్న పుంజికస్థల బిగ్గరగా నవ్వి కోతి చూపులను ఎగతాళి చేసింది. కోపంతో వానర ఋషి పుంజికస్థలను ఇకపై కోతిగా మారుస్తుందని శపించాడు. ఇది విన్న పుంజికస్థల ఏడుస్తూ మునిపాదాలపై పడి క్షమాపణ కోరింది. ఆమె తన శాపాన్ని తిరిగి తీసుకోమని మునితో చెప్పింది. అయితే ఋషులు శక్తివంతులు మరియు వారు ఏదైనా చెప్పిన వెంటనే వారి మాటలు అమలులోకి వస్తాయి. వారి మాటలు వెనక్కి తీసుకోలేరు. అందువల్ల ఆమె శివుని అవతారానికి జన్మని ఇచ్చిన వెంటనే ఆమె శాపం ముగిసిపోతుందని ముని ఆమెకు చెప్పాడు. ఈ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. శివుని అంశ నుండి ఒక బిడ్డని కన్న తరువాత అంటున్నారు ఋషి. అప్పుడు ముని పుంజికస్థలకు తన శరీరంలో కొన్ని మార్పులు సంభవించాయని మరియు ఆమె కోతిగా మారిపోయిందని ముని మాటలు గుర్తుకు వచ్చి శివుడిని ఈ శాపాన్ని అంతం చేయమని ప్రార్థించడం మొదలుపెట్టింది. బాధను భరించలేక ఆమె స్పృహ కోల్పోయింది మరియు ఉదయానికి ఆమెకు దూరంలో ఒక చిన్న ఆశ్రమం కనిపించింది. ఆశ్రమంలోని సన్యాసులు ఆమెకు తినడానికి పండ్లు ఇచ్చారు. కొంత సమయం తరువాత ఒక సన్యాసి ఆమెను ఎవరు అని అడిగాడు. ఆమె తనను తాను సన్యాసికి పరిచయం చేసుకుంది. తరువాత అతను నవ్వి ఆమె పేరు అంజన అని ఇతరులకు చెప్పాడు. రాత్రిపూట ఆమె అడవి దాటగలిగింది కాబట్టి ఆమె చాలా ధైర్యవంతురాలు అని అతను ఇతర సన్యాసులతో చెప్పాడు. ఇక్కడ సాంబసదన్ అనే పెద్ద రాక్షసుడు నివసిస్తున్నాడని అతడు ఆమెకు చెప్పాడు. అతను అడవిలోని ప్రజలందరినీ భయభ్రాంతులకు గురిచేస్తాడు. వారు ఆమెను చూసినప్పుడు రక్షణ కోసం సిద్ధమవుతుంటే అంజన వారికి సహాయం చేయాలనుకుంది మరియు అందుకే ఆమె ఒక చిన్న శివలింగాన్ని తయారు చేసి వారికి సహాయం చేయడానికి శివుడిని పూజించింది. సాంబసదన్ తన రక్తం ద్వారా మాత్రమే ఓడించబడతాడని అంజనాకి తన తల కొంగు ద్వారా స్పష్టంగా విభిన్న ధ్వనులు వచ్చాయి.
అంజన కళ్ళు తెరిచి శివుని మాటలు విన్నానని గ్రహించింది. అందుకే యుద్ధానికి సిద్ధమైంది. ఆమె ఆయుధాలు తీసుకుంటుండగా తన పక్కన నిలబడి ఉన్న మరొక వ్యక్తి ఆయుధాలను పరిశీలిస్తున్నాడని ఆమె చూసింది. అతని శరీర నిర్మాణాన్ని చూసిన అంజన ఆ వ్యక్తి ఒక ప్రొఫెషనల్ యోధుడు అని గ్రహించింది. అంజన అతని ముఖాన్ని చూడగానే వెంటనే అతన్ని గుర్తించింది. అతను కోతుల రాజు అయిన కేసరి. అదే సమయంలో వారు రాక్షసుడి గర్జన విన్నారు. కేసరి మరియు అంజన రాక్షసుడితో కలిసి పోరాడుతున్నారు. దురదృష్టవశాత్తు చాలా పొడవైన కర్ర కారణంగా రాక్షసుడిని గాయపరచలేకపోయాయి. అయితే కేసరి నిరంతరం రాక్షసుడిని వెనక్కి నెడుతూనే ఉన్నాడు. అప్పుడు ఒక్కసారిగా ఆ కర్ర రాక్షసుడికి గుచ్చుకొని గాయమైంది. దానితో రాక్షసుడు గర్జించాడు. అతని రక్తంలో కొంత భూమిపైకి ప్రవహించింది. అంజన ఆ మాటలను గుర్తు చేసుకుంటూ బాణాలను రాక్షసుడి రక్తంలో ముంచి వాటిని ప్రయోగించింది. ఆ బాణాలు రాక్షసుడిని తీవ్రంగా గాయపరిచాయి. కేసరి వెంటనే ఆ విధంగానే అనుసరించి అదే చేయడం ప్రారంభించాడు. వెంటనే కేసరి రాక్షసుడిని హృదయంలోకి సూటిగా పొడిచి సాంబసుడిని చంపాడు. అంజనా ధైర్యాన్ని చూసి కేసరి ఆమెను వివాహం చేసుకోవడానికి అనుమతి కోరారు. కేసరి పోరాడడం చూసినందున ఆమె ధైర్యవంతుల పట్ల విస్మయంతో నిండిపోయింది. అతను స్వచ్ఛమైన హృదయం కలిగిన యోధుడు. అతను చాలా కరుణామయుడు. అతన్ని కూడా ఆమె ఎంచుకున్నారు. కనుక కేసరి మరియు అంజన వివాహం చేసుకున్నారు. అయితే తాను అప్సరగా ఉన్నప్పుడు వచ్చిన శాపం తొలగిపోలేదు. అంజన గర్భవతి కాలేదు. వారు ఎన్నో సంవత్సరాలు ప్రార్థించారు. కానీ ఇప్పటికీ వారు బిడ్డను కనలేకపోయారు. అప్పుడు ఒకరోజు అంజనాకి ఏదో వింతగా అనిపించింది. ఆమె ఆకాశం వైపు చూసింది మరియు ఆమె వైపు ఒక అగ్నిగోళాన్ని రావడాన్ని చూసింది. టైం ఎక్కువైపోతుంది, సో ఇక్కడతో పార్ట్ 1 ముగిచ్చేస్తాను. సెకండ్ పార్ట్ ఆంజనేయ స్వామి అంజనాదేవికి ఎలా పుడతారు అనేది తెలుసుకుందాం. నమస్తే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్త వ్యూవర్స్ అయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.